ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మణిదయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత కర్మయోగము. అయితే మనుజుడు చేసేటువంటి యజ్ఞ సంబంధమైన క్రియలకు సంతోషించిన దేవతలు వారికి ఇష్టమైనటువంటి కోరికలను తీరుస్తారు. ఆ విధంగా వారి చేత ఇవ్వబడినటువంటి ఆ అనుభవ వస్తువులు తిరిగి వారికి సమర్పించకుండా ఎవడైతే అనుభవిస్తాడో వాడు దొంగే అవుతాడు కదా. యజ్ఞాల చేత ఆరాధింపబడినప్పుడు భగవంతుడు లేకపోతే ఆయా దేవతలు అన్నము మొదలైన భోగ్య పదార్థాలను వారికి కలగజేస్తూ ఉంటారు. అయితే అవన్నీ కూడా భగవద్దత్తాలే అయినటువంటి వాటిని తిరిగి భగవంతునికి సమర్పించకుండా, లేకపోతే భగవత్ స్వరూపులే అయినటువంటి ప్రాణికోట్లకు కూడా కొంచెమైనా ఇవ్వకుండా తాను మాత్రమే భుజించినట్లయితే లేక తానే అనుభవించినట్లయితే అతడు దొంగే అవుతాడు అని కదా ఇక్కడ చెప్పుకోవడం. అయితే దొంగ అనే పదానికి నిర్వచనం ఏమిటి అంటే తనది కాని వస్తువును ఏమాత్రము దానికి తగినటువంటి క్రయము అనేది చెల్లించకుండా తెచ్చుకునేటువంటి వాడే దొంగ. అన్నము మొదలైన భోగ్య వస్తువులు భగవంతుని సొత్తు, అది మనదా కాదు. ఎలాగంటే దానిని మనం తయారు చేయలేం. పరమాత్మయే వర్షాలను కురిపిస్తాడు. ఆ యొక్క పంటలలో ఉన్నటువంటి ధాన్యాలలో జీవశక్తిని మరి ఉద్దీపింపజేస్తాడు, ధాన్యాన్ని సృష్టిస్తాడు. కాబట్టి దాని యొక్క విలువను, మూల్యాన్ని మనం భగవంతునికి చెల్లించాలి కదా. అయితే భగవంతునికి చెల్లించే మూల్యం ఎలా ఉండాలి? ఆయన కోరేటువంటి మూల్యం మన నుండి కేవలం భక్తి మాత్రమే. అయితే దానికి కృతజ్ఞతయే దాని యొక్క గట్టి మూల్యము. పరమాత్ముని పట్ల మనం తిని తిరగడానికి, శరీరం పటిష్టంగా చేసుకోవడానికి సారవంతమైన పదార్థాన్ని భగవంతుని ద్వారా ఇవ్వబడుతుంది. కాబట్టి కృతజ్ఞతయే దాని మూలం. దానికి పరమాత్మకు కృతజ్ఞత చూపిస్తూ ఉండాలి. కాబట్టి ఆ అన్నాన్ని భగవంతునికి కృతజ్ఞతాపూర్వకంగా నివేదించాలి. లేకపోతే దానిలో కొంత భాగాన్నైనా సరే ప్రాణికోట్లకు సమర్పించాలి. అలా చేయకుండా దానిని జీవుడు దొంగిలించినట్లే అవుతుంది కదా చేయకపోతే. ఈ ప్రకారంగా ఈశ్వరుడు ఇచ్చినటువంటి అన్నము మొదలైన భోగ్య పదార్థాలను తిరిగి భగవంతునికి సమర్పించకుండా అనుభవించేవాడు దొంగయే అని కదా శ్రీకృష్ణమూర్తి స్పష్టంగా చెప్పివేశారు. కానీ ఇప్పుడైతే ప్రపంచమున ఎందరూ ఆ ప్రకారంగా దైవానికి నివేదన సల్పుతూ ఉన్నారు. అంటే ప్రపంచవాసుల దృష్టిలో మనుషుడు ఎంత గొప్పవాడైనా, విద్యావంతుడైనా, ధనవంతుడైనా, ఆ దేశానికి రాజైనా భగవంతుని దృష్టిలో దొంగ అనిపించుకుంటే ఏమైనా విలువున్నదా? ప్రయోజనమా? కాదు. కాబట్టి అటువంటి స్థితి కలగకుండా చూసుకోవాలి. ఇంకా కూడా ప్రపంచంలో దొంగకు శిక్ష అనేది విధించబడుతుంది కదా. అలాగైనప్పుడు దైవ వస్తువులను స్వార్థానికి వినియోగించుకునే ఈ దొంగలకు శిక్ష ఉండదా అంటే ఉంటుంది. వారికి ఈశ్వరుడు తగినటువంటి శిక్షను విధించే తీరుతాడు. అది ఏమిటి అంటే అజ్ఞానము అనేది నిండిపోతుంది. దానివల్ల జీవి అనేకానేక దేహ పరంపరలను కొని తెచ్చుకునేటువంటి శిక్షే పడుతుంది. అంటే అందుకే ఎల్లప్పుడూ కూడా జీవుడు దేవుడితో సంబంధం పెట్టుకుని ఉండాలి. కాబట్టి మోక్షము చెందాలి అనుకునేటువంటి వారు తమకు ఉన్నంతలో ఏదో ఒక కొంత పదార్థం కనీసం ఒక్క కబలమైనా సరే భూతకోట్లకు ప్రసాదించాలి. తాను అనుభవిస్తూ ఉన్నటువంటి దానిని భూతకోట్లకు ప్రసాదించాలి అన్నప్పుడు కాకులకో కుక్కలకో పక్షులకో ఏదో ఒక రూపంగా వాటిని అందించగలగాలి. అలా చేస్తూ తాను అనుభవించేటువంటి దానిని బ్రహ్మార్పణము చేయాలి, రామార్పణము చేయాలి, కృష్ణార్పణం చేసి ఆ తర్వాత మాత్రమే అనుభవించాలి. ఈ ప్రకారంగా ఈశ్వరార్పణ బుద్ధితోటి పరమేశ్వరుడికి సమర్పణ బుద్ధి కలిగి భక్తి భావన పరోపకార దృష్టి కూడా అలవాటు చేసుకుని ధన్యులు కావాలి అని చెబుతూ యజ్ఞాల చేత అంటే ఫలాపేక్ష రహిత సత్కర్మల చేత ఆరాధింపబడేటువంటి భగవంతుడు జనుడికి వారి వారి ఇష్టాలైనటువంటి అన్నము మొదలైన భోగ్య పదార్థాలను సుఖవత్తరములైన కోరిన వస్తువులను ఇస్తాడు. అవి లభించినప్పుడు జీవుడు ఏం చేస్తాడు? చెయ్యాలి అంటే వెంటనే వాటిని ఎవరి ద్వారా అయితే ఇవ్వబడినవో ఆయా దేవతలకు లేకపోతే సర్వదేవతామయుడైన భగవంతునికి కూడా ఆ పదార్థాన్ని నివేదన చేయాలి. అలా చేయకుండా అనుభవించినట్లయితే కలిగే నష్టం ఏమిటంటే అతడు దొంగ కిందే పరిగణించబడతాడు కదా. అప్పుడు ఏ విధంగా పరమాత్మకు నివేదించకుండా అనుభవించినట్లయితే అతడు దొంగ కిందే పరిగణించబడి లెక్క కట్టబడి తగినటువంటి శిక్షను అనుభవించవలసి వస్తుంది అని చెబుతూ పదార్థాలను భగవంతుని యొక్క అర్పితం చేయాలి. చేసి అనుభవించేటువంటి వానికి కలిగే సత్ఫలం, స్వార్థం కొరకు వినియోగించుకునేటువంటి వారికి కలిగే దుష్ఫలితం ఎలా ఉంటుందంటే, యజ్ఞశిష్టాశిన సంతో ముచ్యంతే సర్వకిల్బిషైః భుంజతే తే త్వగం పాప ఏ పచంత్యాత్మకారణాత్. యజ్ఞమునందు మిగిలినటువంటి పదార్థాన్ని, యజ్ఞము అంటే ఇక్కడ భగవదర్పణము చేసినటువంటి చేయగా మిగిలినటువంటి పదార్థం ఏదైతే ఉంటుందో, అంటే వాడు సమకూర్చుకున్నటువంటి ఆ పరహితార్థం యొక్క ప్రకారం చేసేటువంటి కర్మలో భాగంగా, భగవదర్పణం చేసేటువంటి కర్మలో భాగంగా ఆ యజ్ఞమునందు చేయబడినటువంటి సత్కర్మల యొక్క మిగిలిన పదార్థాన్ని తినేటువంటి సజ్జనుడు ఎలాంటి స్థితిని పొందుతారు అంటే, వాడు పరమేశ్వరార్పణం చేశాడు, వాడుకంటూ సొంతంగా కర్తృత్వ భోక్తృత్వాదులు లేవు. అప్పుడు వాడు ఆ మిగిలిన పదార్థాన్ని తిన్నప్పుడు ఆ తినేటువంటి సజ్జనుడు సమస్త పాపాల నుండి కూడా విడవబడుతూ ఉన్నారు. అలా కాకుండా ఎవరైతే తమ నిమిత్తమే భుజిస్తూ ఉన్నారో అటువంటి వారు అచ్చంగా పాపాన్ని తినేటువంటి వారే అవుతారు అనే చెప్పుకునేటువంటి ఒక విషయానికి ఒక ఉదాహరణ తెలియజేసుకుందాం. ఎలాగంటే, ఒక కుటుంబం ఉన్నది. ఆ కుటుంబానికి ఒక సాధువు యాచన చేస్తూ వస్తూ ఉన్నాడు. ఆ ఇంటి దగ్గరకు వచ్చాడు. అయితే వాళ్ళ ఇంట్లో వాళ్ళ కోడలు ఉన్నది. అదే సమయానికి భవతి భిక్షాందేహి అన్నాడు. అప్పుడు ఆమె తీసుకొని ఏవి ఆయనకు వేయవలసినటువంటి ధాన్యం చేటలో పోసుకొని తీసుకొని వచ్చి ఆయనకు వేసింది. సరే అయిపోయింది. ఇలాగా అప్పుడొకసారి అప్పుడొకసారి ఆ సాధువు అన్ని ఇండ్లకు వచ్చి భిక్ష చేసిన మాదిరిగానే ఈ కుటుంబం దగ్గరకు వచ్చి కూడా భిక్ష చేసి వెళ్ళిపోతూ ఉన్నాడు. ఆమెకు ఆ సాధువు అలవాటు పడిపోయాడు. ఆ సాధువు రాగానే అమ్మగారు చక్కగా భిక్ష వేస్తారు అని ఆయన కూడా కృతజ్ఞతాభావంతో ఉన్నాడు. అయితే ఒకరోజు వాళ్ళ మామగారు ఆయన సాధువు గారు భిక్షకు రావడం కాస్త ఆలస్యమైంది. ఆ ఆలస్యంలో భాగంగానే ఈ వాళ్ళ మామగారు భోజనం చేస్తూ ఉన్నారు. చేస్తూ ఉంటే ఆమె చాటలో ధాన్యం తీసుకున్నది, సాధువుకి భిక్ష వేయడం కోసం వెళ్తున్నది. అమ్మాయి ఆగు అన్నాడు. ఏం లేదు మామయ్య గారు, ఈ మహనీయులు అప్పుడప్పుడు వస్తూ ఉంటారు, ఈయనకు నేను అప్పుడప్పుడు భిక్ష వేస్తూనే ఉంటాను. అంటే నువ్వేమన్నా సంపాదిస్తున్నావా, నువ్వేమన్నా పొలం వెళ్తున్నావా, నువ్వేమన్నా పంటలు పండిస్తున్నావా, నువ్వు రోజు ఈ విధంగా చేట్లకు చేట్లకు తీసుకెళ్ళి భిక్ష అనేది ఎలా వేస్తే ఎంత ఎన్నాళ్ళని ఎంతమందికని వేస్తావు, కష్టం చేసే వాళ్ళకి తెలుస్తుంది, కష్టం చేసేది మేము, ఊరికే ఒక ఇది భిక్షాపాత్ర ఒకటి పట్టుకొని వచ్చి అడుక్కొని పోయేటువంటి వాళ్ళకి ఈ విధంగా నువ్వు దుర్వినియోగం చేసేస్తున్నావు, నువ్వు వెయ్యకు అని చెప్పేసి ఆమెను ఆపివేశాడు. ఆపివేస్తే ఆమెకి ఇంకా స్వేచ్ఛ లేదు. గృహ యజమాని చెప్పినట్లుగా వాళ్ళ మామగారు చెప్పినట్లుగా ఆమె ఏం చేసింది, ఆ ధాన్యపు చీట లోపలికి తీసుకొని వెళ్ళిపోయింది. ఎందుకు, మళ్ళీ వాళ్ళ మామగారికి కోపం వస్తుంది, ఆ సాధువుకు నమస్కరిస్తుంది. అప్పుడు ఆ సాధువు సరేనమ్మా అని వెళ్తూ వెళ్తూ, ఏముందిలే నాయన, నువ్వు తినేది పాతన్నమేగా అని చెప్పి అనుకుంటూ వెళ్ళిపోయాడు. అయితే ఆ గృహ యజమానికి అనుమానం వచ్చింది, నేను తినేది పాతన్నమేంటి, ఇదేం చద్దన్నం కాదు, ఇప్పుడే చక్కగా తాజాగా కోడలు వండి పెట్టింది, మరి పాతన్నమేంటి, పాతన్నము అనేటువంటిది ఎట్లా అవుతుంది, అసలు పాతన్నానికి అర్థమేమిటి అనేటువంటి విషయం ఆయనలో ఆసక్తిని రేకెత్తించింది. ప్రశ్నల మీద ప్రశ్నలు, అసలు ఏ విధంగా అంటే ఆయనకి సమాధానం దొరకని చిక్కు ప్రశ్నగా, ఆ సాధువు మాట్లాడినటువంటి మాటకు విసుగ్గా, ఆ మాటను భరించలేనటువంటి అహంకారంతో ఆ రాత్రంతా నిద్రపోలే. ఆ మర్నాడు సాధువు కోసం వేచి చూశాడు. వేచి చూస్తే ఆ సాధువు వచ్చాడా? రాలేదు. తర్వాత ఒక 4 రోజుల తర్వాత మళ్ళీ ఆ సాధువు కనిపించాడు. కనిపిస్తే అప్పుడు ఆ సాధువుని పిలిచాడు. ఏమండి, మొన్న మీరు మా కోడలతో భిక్ష మీకు వేయనివ్వలేదని కోపంతో నేను భోజనం చేస్తూ ఉన్న సమయంలో మీరు తినేది పాతన్నమే కానీ కొత్త అన్నం కాదు అనుకుంటా వెళ్ళిపోయారు. నేను కొత్త అన్నం ఏంటి, పాతన్నం ఏంటి, అసలు కొత్త వడ్లు ఇంట్లో ఉన్నవి, ఇవి పాత వడ్లు, అయినా మా కోడలు చక్కగా ఫ్రెష్గా వండింది, ఇది చద్ది అన్నం కాదు, నిన్నటి అన్నం కాదు, కాబట్టి పాతన్నం ఏంటి అని చెప్పేసి అనంటే, అదేమి లేదులేవయ్యా, నీకు ఆ విషయం గురించి పెద్దగా తెలియదు, నేనేదో అనేశాను అన్నాడు. కాదు కాదు, దీనిలో ఏదో అంతరార్థం ఉన్నది, కాబట్టి దీనిని గురించి నాకు వివరించు. నేను తినేది పాతన్నమే కానీ కొత్త అన్నం కాదు అన్నారు మీరు మీ నోటితో. నాకు ఆ మాట సుస్పష్టంగా వినిపించింది, మీరు ఆ విషయాన్ని గురించి నాకు సెలవీయండి అని అన్నాడు. ఏమి లేదయ్యా, నువ్వు దీనిని కూడా తెలుసుకోవాలి అని ఉత్సాహంతో ఆసక్తిగా వినయ విధేయతలతో ప్రశ్న చేశావు కాబట్టి చెప్తూ ఉన్నాను. అదే నువ్వు చెప్పు అని కనుక నన్ను మరి గద్దించి మాట్లాడి అహం చూపించినట్లయితే నేను నీకు విషయం చెప్పేవాడిని కాదు. ఎందుకు అంటే గతంలో నువ్వు చేసుకున్నటువంటి ఏ యొక్క పుణ్యకార్యాలు ఉన్నావో దాని ప్రకారం నువ్వు చేసే ప్రతి కర్మ కూడా శుభకరంగా ఫలిస్తూ ఉన్నది. అది నువ్వు చేసుకున్నది గతంలో నువ్వు ప్రోగు చేసుకున్నావే పుణ్యము అనేటువంటి కర్మ, ఆ పుణ్యకర్మ ఫలము నువ్వు ఇప్పుడు అనుభవిస్తున్నావు. అది పోయిన జన్మలో చేసుకున్న పుణ్యఫలము నువ్వు ఇప్పుడు అనుభవిస్తున్నావంటే ఈ జన్మకది పాతదే కదా. దానివల్ల నువ్వు చక్కగా కూర్చొని ఈ విధంగా రుచికరమైనటువంటి పదార్థాలతో కూడుకొని నీకు ఇష్టమైన భోజనం చేస్తున్నావు. ఆనాడు నువ్వు ఇదే విధంగా ఉండలేదు. ఎంతో భక్తి ప్రపత్తులతో సాధు మహనీయులను సేవిస్తూ భగవదర్పణ బుద్ధితోటి దేవాలయాలను గురించి కాస్త మరమ్మతులు చేయిస్తూ ఎవరిదైనా సరే పరుల యొక్క హితాన్ని కోరుకొని చేసేటువంటి నీ యొక్క ప్రతి క్రియ యందు కూడా ధర్మమైనటువంటి బుద్ధిని అనుసరించి ధర్మ అర్థ కామాలు అనేవి చక్కగా అనుష్ఠానం ధర్మాన్ని అనుసరించి అర్థాన్ని కామాన్ని కూడా అనుభవించావు. కాబట్టి నీకు ఈ జన్మలో మళ్ళీ కూడా అటువంటి సౌకర్యవంతమైనటువంటి గృహ జీవితం నీకు అమరింది. ఇది పాతదే కానీ కొత్తది లేదు. ఈ జన్మలో నువ్వు ఎవ్వరికి నాలాంటి వారికి ఇంకొకరికి ఇంకొకరికి భూతకోటికి కూడా అంటే చీమలకి కాకులకి కుక్కలకి వీటికి కూడా ఎంగిల్ చేత్తో కూడా ఇసరలేదనుకో, ఇది గతంలో చేసుకున్నది నువ్వు ఇప్పుడు తింటున్నావు. ఇప్పుడు ఏది చేసుకుంటావో దాని ప్రకారమే ఇగో ఈ అధమాతి అధమ జీవులు ఎన్ని రకాలు ఉన్నాయి అంటే ఇవి కూడా ప్రక్క వాటికి ఏది పెట్టకుండా స్వార్థంతో కేవలం తన కడుపు, తన రుచి, తన సంతోషం, తన తృప్తి ఆలోచన చేసినటువంటి జీవి మాత్రమే ఇలా అల్పజీవులుగా పుడతారు. కాబట్టి నువ్వు తినేటువంటిది పాతన్నమే కానీ కొత్తగా చేసుకోవడం అంటే పుణ్యకార్యాలు ఆచరించి భగవంతుని యొక్క సేవలో పారమార్థిక చింతలో నువ్వు దైవాన్ని స్మరించి దైవ మార్గంలో పయనించడం లేదు. కాబట్టి నువ్వు ఈరోజు సౌకర్యవంతంగా సుఖవంతంగా రుచివంతంగా తింటున్నావు అంటే పాతదే అది. గతంలో చేసుకున్నటువంటి ఏ యొక్క పుణ్యకర్మ ఫలితం ఉంటుందో అదే ఈరోజు తింటున్నావు. అందుకే పాతన్నమే కానీ కొత్త అన్నం కాదు నువ్వు తినేది అని చెప్పానయ్యా. ఇది దాని యొక్క అర్థం అని. అప్పుడు ఆ రోజు ఆ గృహ యజమానికి చాలా బాధ వేసింది. నిజమే కదా, నాకు పుట్టి బుద్ధి ఎరిగిన తర్వాత నేను ఎవ్వరికీ కూడా ఒక్క రూపాయి ఒక్క కాసు కూడా నేను ఎవ్వరికీ కూడా దానం చేయలేదు. సాధు మహనీయులను సైతం కూడా తెలియనట్టు పట్టి పట్టినట్టు విని విననట్లు చూసి చూడనట్లు వాళ్ళని ఒకవేళ ఎగతాళి చేసి అవమానించకపోయినా సరే వాళ్ళని నేను ఏనాడు మనఃపూర్వకంగా ఆదరించలేదు. మరి ఒక ఇంటికి వచ్చినటువంటి పిల్లికో కుక్కకో కాకికో ఏదో ఒకటి నాలుగు ఎంగిలి మెతుకులు కూడా విసరలేదు. ఒక సాధు పురుషుణ్ణి ఆహ్వానించి దైవ సమ్మరి వారిని దైవభావంతో నేను పూజిస్తూ వారికి ఆతిథ్యాన్ని ఇవ్వలేదు. ఎవడైనా అభ్యాగతి అతిథులను నేను ఆహ్వానించను. అతిథి అభ్యాగతులు, అతిథి అంటే పిలిస్తే వచ్చేటువంటి వాడు అతిథి. అభ్యాగతి అంటే అభ్యాగతి స్వయం విష్ణువు అంటే పిలవకనే వచ్చేటువంటి వాడు అభ్యాగతి. కాబట్టి విష్ణు స్వరూపులైనటువంటి ఈ యొక్క మహనీయులను నేను అవమానించకపోయినా వాళ్ళని నేను ఏనాడు ఆదరించలేదు. కాబట్టి ఈ అభ్యాగతులను ఆదరించేటువంటి మంచి లక్షణము ఉన్న నా కోడలను కూడా నేను నిర్దయగా ఆమెని ఖండించి అలా చేయవద్దు అని మరీ కూడా నేను చెప్పేశాను అని చెప్పేసి బాధపడుతూ ఉంటే అప్పుడు వాళ్ళ కోడలు వచ్చి అదే మాట అన్నది. అవును మామగారు, మనం తినేటువంటిది పాత అన్నమే కానీ కొత్త అన్నం కాదు. ఈ మహనీయులు చెప్పినటువంటి విషయం నాకు తెలుసు. ఎందుకంటే ఒకవేళ నేను చెప్పినా కూడా మీరు వినిపించుకోరేమోనని నేను మీరు ప్రశ్నిస్తే చెప్దాంలే అనుకున్నాను. కానీ మీకు సాక్షాత్తు కూడా భగవంతుని స్వరూపుడైన ఈ యొక్క సాధు మహనీయులే మీ యొక్క ప్రశ్నకు సమాధానం ఇచ్చారు అని ఆమె కూడా చెప్పింది. ఆ రోజు నుండి ఆ మామగారు ఒకవేళ ఉన్నటువంటి వస్తువులు మొత్తం కూడా దారబోయకపోయినా వారి శక్తి కొలది దాన ధర్మాలు చేస్తూ పారమార్థికమైన చింతలు ఆ కుటుంబం యావత్తు జీవించి ఉన్నంతకాలము కూడా సుఖ సంతోషాలతో జీవిస్తూ శరీరాన్ని వదిలిన తర్వాత ఆయన చేసినటువంటి పుణ్యకార్యాలు, దానాలు వీటన్నిటి ద్వారా ఆయన మోక్షతత్వాన్ని పొందాడు. భగవదర్పణ బుద్ధితో చేసిన ప్రతి పని కూడా భగవంతునికి అంకితమవుతుంది అని చెబుతూ, అందుకే ఎవరైతే తమని నిమిత్తమే భుజిస్తారో అటువంటి వారు ఏమవుతున్నారు? పాపాన్ని తిన్నవారే అవుతున్నారు కదా. ఎందుకు? పాపం చేసేటువంటి వాడు పాపాన్నే అనుభవిస్తాడు, పుణ్యం చేసేటువంటి వాడు పుణ్యాన్నే అనుభవిస్తాడు కదా. కాబట్టి ఈ భగవదారాధన రూపములైనటువంటి యజ్ఞాలను గావించాలి. ఈ భగవత్ సంబంధమైనటువంటి యజ్ఞాలు, వాటిని సత్కర్మలు, ఫలాపేక్ష లేకుండా చేసేటువంటి కర్మలు, ఇతరులకు ఉపయుక్తి కలిగేటువంటి కర్మలు, అంతేకాదు భగవంతుని రూపంలో ఉన్నటువంటి సర్వ పశుపక్ష్యాదులకి కూడా ఏవైతే వారి శక్తి కొలది చేసేటువంటి సేవ, వీటి ద్వారా భగవదారాధన రూపాలైనటువంటి యజ్ఞాలు వీటిని గావించి అన్నాదులను భగవంతునికి ఏ పదార్థమైతే వాడు తినుడు కోసం తయారు చేసుకుంటూ ఉంటాడో ఆ పదార్థాన్ని తను తినటానికి ముందుగా భగవదర్పణ చేయాలి.
అంతేకాదు అలా చేయలేకపోయాడు. సరే, భగవత్ స్వరూపులే అయినటువంటి, ఎందుకు సర్వము భగవంతుని యొక్క మయమే, భగవంతుని స్వరూపంతో నిండిపోయినది, సర్వం దైవమయం కాబట్టి దైవంతో నిండిపోయినటువంటి ప్రపంచం కాబట్టి ప్రపంచంలో తనకు అనుకూలమైనటువంటి తనకు సౌలభ్యమైనటువంటి ప్రాణికోట్లు ఏవైతే ఉంటాయో వాటికి కొంత భాగాన్ని సమర్పించు. నీవు తినబోయేటువంటి దానిలో మిగిలిన పదార్థాన్ని మాత్రమే భుజించు. అలా భుజించేవాడు మాత్రమే సమస్త పాపాల నుండి కూడా విముక్తుడవుతాడు అని కదా చెప్పబడుతూ ఉన్నది. అందుకే సర్వకిల్బిషైహి అని చెప్పారు. అలా చెప్పడం వల్ల ఏంటి అంటే సర్వకిల్బిషం, ఇక్కడ ఏకకిల్బిషం అని చెప్పల, ఒక్క పాపం నుండి విడవబడతారు అని చెప్పల, సర్వ పాపాల నుండి అన్నప్పుడు సర్వకిల్బిషైహి, ఒకటి రెండు పాపాల నుండి కాదు, సమస్త పాపాల నుండి కూడా విడిపడతాడు అనే కదా తెలుపబడింది. దీనిని బట్టి యజ్ఞాలకు, భగవన్నివేదనకు, త్యాగానికి, పరోపకారానికి ఎంత సామర్థ్యం ఉన్నదో మనకు స్పష్టమవుతున్నది కదా. ఎలాగంటే యజ్ఞాలు ఆచరిస్తే చిత్తం శుద్ధపడుతుంది, శుద్ధపడిన చిత్తమునందు జ్ఞానం ఉత్పన్నమవుతుంది. ఆ ఉదయించిన జ్ఞానం యొక్క సాధనతో వాడు మోక్షస్థితిని పొందుతాడు. అంతే. భగవన్నివేదనకు భగవంతుడే ఇచ్చినటువంటి పదార్థాన్ని భగవంతునికి సమర్పించి తాను అనుభవించినట్లయితే వాడికి అదే అలవాటు కొద్దీ సత్యమైనటువంటి వస్తువును పట్టి ఉంచే వివేకం కలిగి ఆ వివేకం తనను తాను తరింపజేసుకునే దానికి ఉపయుక్తంగా ఉపకరిస్తూ ఉంటుంది. అంతేకాదు త్యాగము, ఏ చెడ్డ పనులైతే ఉన్నవో, ఏ చేయకూడని నిషేధ క్రియలైతే ఉన్నవో వాటినన్నింటినీ కూడా వదిలివేయడం. అంతేకాదు ఇంకా సర్వులకి కూడా పరులకి హితం చేసేటువంటి క్రియల కోసం తనకి సుఖవంతమైనప్పటికీ కూడా దానిని త్యజించి ఇతరులకు దానం ఇవ్వగలిగేటువంటి త్యాగానికి పాల్పడినప్పుడు వానికి ఎంత సమర్థత ఉంటుందో. పరోపకారానికి అంటే పరులకు ఉపకారం చేసే నిమిత్తం కూడా వారికి అంటే యజ్ఞాలకు, భగవంతునికి నివేదనం చేసిన వారికి, త్యాగం చేసిన వారికి, పరోపకారానికి ఎంత సామర్థ్యం ఉన్నది అంటే ఇంత అని చెప్పలేదు, చెప్పలేనంత సామర్థ్యం ఉంటుంది అనేదే కదా స్పష్టమవుతుంది. కాబట్టే మనకి ఈ భగవన్నివేదనకు సంబంధించినటువంటి విషయంలో ఏ విధంగా అంటే ఈశావాస్యోపనిషత్తు కూడా ఆరంభంలో ఏమని చెప్తున్నది అంటే తే త్వగం భుంజతే పాప అంటే తేన త్యక్తేన భుంజీదాహ, నీకున్న దానిలో ఒకంత త్యాగం చేయు, మిగిలింది భుజించు. ఏ విధంగా ఇప్పుడు నువ్వు పెట్టుకున్నావు భోజనం, ఎవడన్నా వచ్చాడు, సగం భాగం కేటాయించు, ఇంకా ఇంట్లో లేదు, పదార్థం అయిపోయింది, నువ్వు తినే సమయంలో వచ్చాడు, సగభాగం కేటాయించు, మిగిలింది దైవార్పణ బుద్ధితో భుజించు. అలాగే ఈ విధంగా అంటే నీవు నీకున్నటువంటి దానిలో కొంతని త్యాగం చెయ్యి. అలా త్యాగం చేసి మిగిలినది భుజించు. నీకున్నది భగవంతునికి అర్పించు. అర్పించిన తర్వాత భుజింపు. ఎందుకు? ఇది భగవంతుడే ఇచ్చాడు. ఆ భగవంతునికి ఇచ్చినటువంటిది భగవత్ స్వరూపమైనటువంటి నేను భుజిస్తున్నాను. ఇచ్చినటువంటి పరమాత్మకు నాకు పరమాత్మతత్వం కలిగేలాగా అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఈ ప్రసాదం ఎవరి ద్వారా ఇవ్వబడింది? పరమాత్మ ద్వారా ఇవ్వబడిన ప్రసాదం నేను ఆరగిస్తున్నాను అనేటువంటి అర్పణ బుద్ధితో ఎవడైతే భుజిస్తాడో వాడు ఇక ఎలాగంటే భగవంతునికి అర్పించి భుజించు అని చెప్పడం మాత్రమే కాకుండా, అట్లా కాకుండా స్వార్థము కోసమే నాకు ఇది రుచిగా ఉన్నది, ఇది నాకు ఇష్టమైన పదార్థము, ఇది తను కోరుకున్న పదార్థము అనేటువంటి విషయాలతోటి దైవానికి అర్పించకుండా అసలు వడ్డించి వడ్డించుకోక మునిపే ఎటువంటి దైవిక భావన లేకుండా గుటా గుటా చటుకు చటుకుమంటూ మింగి పడేసేటువంటి వారికి ఎలా ఉంటుంది అంటే, ఇక పరప్రాణికి ఇతరులకి ఒకంతైనా సరే కొంచెమైనా తీసి పెట్టకుండా త్యాగం చేయకుండా భుజించేటువంటి వారు, వారు ఎటువంటి వారు అంటే పాపాన్ని భుజించినట్లే. ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, పాత అన్నమే కానీ నువ్వు కొత్త అన్నం తినడం లేదని. గతంలో చేసుకున్నటువంటి పుణ్యం యొక్క ఫలితాన్నే నువ్వు అనుభవిస్తున్నావు, కానీ ఈ జన్మలో నువ్వేం చేసుకున్నావు అనుభవించడానికి అని చెప్పడం అన్నమాట. అలాగే పాపాన్నే భుజించినట్లవుతారు అని ఇక్కడ పరమాత్మ వారిని తీవ్రంగా మందలించారు. ఏమని? వారి పాపమునే మూటగట్టుకుంటున్నారు. ఏ విధంగా? భగవంతుడు ఇచ్చిన పదార్థాన్ని భగవదర్పణం చేయకుండా తినడం, ఇతర ప్రాణులకు కొంచెమైనా త్యాగం చేయకపోవడం, ఇటువంటిదంతా కూడా పాపాన్ని భుజించినట్లే ఉంటుంది కదా. ఇలాగా పాపాన్నే తినడం ద్వారా ఏమవుతుంది అంటే వారి రక్తనాళాలలో ప్రవేశించగా వారు తిన్నటువంటి పదార్థం రక్తనాళాలలోనే ప్రవేశిస్తుందిగా. వారు కేవలం ఇక పాపపు ఆలోచనలు, పాపపు బుద్ధులు, పాప రూపులే అవుతూ ఉన్నారు. అంటే ఇక్కడ స్వార్థమే కదా పాపానికి కారణం. నా నేను అనేటువంటి ఏ స్వార్థం అయితే ఉంటుందో అదే పాపానికి కారణం. అంటే స్వార్థాన్ని త్యజించటమే మోక్షానికి కారణం అని కదా మనకి తేట తెల్లంగా అర్థమవుతుంది. అందుకే భగవంతునికి నివేదించకుండా పరప్రాణికి ఒకంతైనా కొంచెమైనా పెట్టకుండా పంచభక్ష్య పరమాన్నాలు అయినప్పటికీ కూడా ఆరగిస్తే అది విషం తిన్నట్లే ఆగుతూ ఉంటుంది.
అదే విషయం ఈశ్వరార్పణం చేసి భూతకోట్లకు ప్రాణికోట్లకు ఒకంత పదార్థాన్ని త్యాగం చేసి గంజి త్రాగినప్పటికీ కూడా అది అమృతంతో సమానమే అవుతుంది అని కదా ఇక్కడ వెల్లడించబడుతూ ఉన్నది. ఇంకా కూడా మానవునికి తన యొక్క నిత్య జీవితంలో ఏదైనా సరే కోసేటప్పుడు, నూరేటప్పుడు, విసిరేటప్పుడు, వండేటప్పుడు, ఊడ్చేటప్పుడు తెలియకుండానే కొంత ప్రాణహింస జరుగుతుంది. దానిని ఏమంటారు అంటే పంచసూనాలు అని కూడా చెప్తారు. ఆ పాపాన్ని నివారించుకోవడం కోసం పంచమహాయజ్ఞాలు అనేవి ఏర్పడినవి. అవేందంటే దేవయజ్ఞము అంటే హోమం చేయమని, పితృయజ్ఞము అంటే తర్పణం చేయమని, నృయజ్ఞము అంటే అతిథి పూజ చేయమని, బ్రహ్మయజ్ఞము అంటే వేదాధ్యయనం చేయమని, భూతయజ్ఞము ప్రాణులకు అన్నం పెట్టడం అనేది. కాబట్టి ఇవన్నీ కూడా ఇంకా భగవదారాధనా రూపాలైన పరోపకార సంబంధాలైనటువంటి ఇతరములకు యజ్ఞాలను ఆచరిస్తూ యజ్ఞంలో చేయగా మిగిలినటువంటి పదార్థాన్ని మాత్రమే భుజించే వారు ఎప్పటికీ కూడా పాపము అనేది వారికి సంక్రమించదు. ఇంకా పాపరహితులే క్రమంగా పరమశ్రేయస్సుని పొందుతారు అని తెలియజేస్తూ ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్తజనావని బంధ విమోచని భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.